Welcome back to Prasu kitchen. ఇవాళ నేను మిరియాల రసాన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనము ఇప్పుడు టమోటాలు, చింతపండును ఉడికించడానికి ఒక గిన్నెను తీసుకొని వాటర్ పోసి అందులో 4 టమోటా ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం చింతపండును వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. టమోటా చింతపండు ఉడికేలోపు మనము ఇప్పుడు మిరియాల రసానికి పౌడర్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న కళాయిని తీసుకొని అందులో ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక స్పూను మిరియాల్ని వేసుకోవాలి. మిరియాలు మాడకుండా సిమ్లో పెట్టుకొని గ్యాస్ని బాగా వేయించుకోవాలి. ఇవి చల్లారక ముందే మనము ఒక రోకలిలో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. చల్లగా అయినట్లయితే ఇవి మెత్తగా మెదగవండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. నేనైతే ఒక 12 దాకా తీసుకొని ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకున్నాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న టమోటా రసాన్ని పక్కకు తీసి అందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా టమోటాల్ని స్మాష్ చేసి మొత్తం రసాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఫైనల్గా రసాన్ని తర్వాత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక చిన్న గరిటెడు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూను జీలకర్ర ఆవాల్ని వేసుకోవాలి. ఒక ఎండు మిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించాలి. వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమోటా రసాన్ని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసి కొంచెం ఉడికించిన తర్వాత మనము దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ని వేసుకోవాలి. కొంచెం బెల్లం ముక్కని కూడా వేసుకోవాలండి.
రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను, టేస్ట్కు సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇక స్టవ్ని ఆఫ్ చేసుకొని వేడి వేడి మిరియాల రసాన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. Thank you for watching.